Gidugu Ramamurthy jayanthi సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాదులో తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగిన జాతీయ తెలుగు సాంస్కృతిక వైభవం పేరిట నిర్వహించిన కార్యక్రమంలో హర్యానా రాష్ట్ర పూర్వ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి తదితరుల చేతుల మీదుగా విజయనగరం జిల్లా కేంద్రానికి చెందిన ప్రముఖ రచయిత, సాహితీవేత్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ తెలుగు భాషా విశిష్ట సేవా పురస్కార గ్రహీత సముద్రాల గురుప్రసాద్ తెలుగు కీర్తి పురస్కారం స్వీకరించారు. Pan Indian Socio Cultural Association వ్యవస్థాపకులు డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పుడమి సాహితీ వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ చిరుమల బాలిరెడ్డి అధ్యక్షత వహించారు. కార్యక్రమాన్ని గిడుగు రామమూర్తి పంతులు ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు గిడుగు కాంతికృష్ణ జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గిడుగు రామమూర్తి మనుమడు గిడుగు వెంకట రామకృష్ణారావు, భక్త రామదాసు 10వ తరం వారసులు కంచర్ల శ్రీనివాసరావు, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా 3వ తరం వారసులు డాక్టర్ బిఆర్ సుశీల్ కుమార్, ప్రముఖ కవయిత్రి మొల్ల 8వ తరం వారసులు డాక్టర్ ఎం శివశంకరయ్య, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ శ్రీనివాస్ వాసుదేవులు పాల్గొన్నారు.
అమ్మ వంటిది అంత మంచిది అమ్మ ఒక్కటే. అలాగే మన మాతృభాష కూడా అంతే గొప్పది. మాతృభాషను మించినది ఏదీ లేదు. మన అమ్మని, మన దేశాన్ని ఎలాగైతే ప్రేమిస్తామో మాతృభాషను కూడా అదేవిధంగా ప్రేమించాలనేది దా దిశలో ప్రయత్నం చేస్తూ వివిధ పాఠశాలల్లో, కళాశాలల్లో 20 ఏళ్ళుగా మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కోరుకునేది ఏంటంటే, రాజభాష హిందీ అయినా, బతకడానికి పనికొచ్చే ఆంగ్లమైనా అవి ఎంత నేర్చుకున్నా పర్వాలేదు, కానీ కనీసం ఇంట్లో ఉన్నంతసేపు అయినా సరే తెలుగులో మాట్లాడాలని కోరుకుంటున్నాం. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అద్దంకి దయాకర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞుడిని.